Hi friends, ఇది chittoor android boys. తెలిసింది చెప్పిస్తాం, తెలియంది నేర్చుకుంటాం. నా పేరు షాను. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం గూగుల్ మ్యాప్లో మనకు ఉపయోగపడే 3 ట్రిక్స్ గురించి చెప్పబోతున్నాను. సో మీరు ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఫ్రెండ్స్, దీనికోసం మీరు ముందు మీ మొబైల్లో ఉన్నటువంటి గూగుల్ మ్యాప్ని అప్డేట్ చేసుకోండి. అప్డేట్ చేసుకున్న తర్వాత ఈ గూగుల్ మ్యాప్ని మీరు ఓపెన్ చేసినట్లయితే మీకు ఈ విధంగా ఒక కొత్త ఆప్షన్ కనబడుతుంది. ఈ ఆప్షన్ పేరు డౌన్లోడ్ ఏరియా. అంటే మీరు ఆఫ్లైన్లో ఉన్నప్పుడు కూడా ఈ మ్యాప్ని మీరు ఓపెన్ చేసుకోవచ్చు, ఆ ఏరియాని మీరు డౌన్లోడ్ చేసుకున్నట్లయితే. ఇప్పుడు మీరు గమనించండి, నేనున్న ఏరియా వచ్చేసి BS Kannan government high school. నేను ఒక కాలేజ్ గ్రౌండ్లో ఉండి వీడియోని రికార్డ్ చేస్తున్నాను. సో నేను ఇప్పుడు కడపకి వెళ్ళాలనుకుంటున్నాను రేపు ఎల్లుండిలో. సో నేను కడప యొక్క మ్యాప్ని నేను డౌన్లోడ్ చేసుకోవాలి, అది కూడా అక్కడ పోయినాక నేను ఆఫ్లైన్లో చూడాలనుకుంటున్నాను. సో దీనికోసం నేనేం చేయాలా, కడప మ్యాప్ని ఈ విధంగా సెలెక్ట్ చేసుకొని మీరు ఈ విధంగా కింద నుంచి పైకి స్క్రోల్ చేసినట్లయితే మళ్ళీ మీకు ఈ ఆప్షన్ అనేది ఎనేబుల్ అవుతుంది ఫ్రెండ్స్, డౌన్లోడ్ ఏరియా అనేసి. సో దీనిపైన మీరు క్లిక్ చేసినట్లయితే మళ్ళీ మీరు ఇంకోసారి సెలెక్ట్ your own map అనేసి ఒక ఆప్షన్ ఉంది కదా, మీరు ఈ ఆప్షన్ పైన క్లిక్ చేసినట్లయితే ఇక్కడ కడప అనేది సెలెక్ట్ అవుతుంది. ఆ తర్వాత మీరు ఇక్కడ గమనించండి, డౌన్లోడ్ అనేసి ఒక ఆప్షన్ ఉంది ఫ్రెండ్స్. ఆ డౌన్లోడ్ అనే ఆప్షన్ పైన మీరు క్లిక్ చేయాల్సి ఉంటుంది. క్లిక్ చేసిన తర్వాత డౌన్లోడ్ అనేది అవుతుంది. అంతవరకు నేను వేరే ట్రిక్ గురించి చెప్తాను. సో దీనికోసం నేను కొద్దిగా బ్యాక్ వస్తాను ఫ్రెండ్స్. బ్యాక్ వచ్చిన తర్వాత ఇంకా మీరు టాప్లో లెఫ్ట్ సైడ్ గమనించండి, 3 లైన్స్ ఉన్నాయి కదా. ఈ 3 లైన్స్ పైన మీరు క్లిక్ చేసినట్లయితే ఇక్కడ మీకు కొన్ని ఆప్షన్స్ ఉన్నాయి. ఇందులో మీకు 4 ఆప్షన్ చూడండి. share location అనేది కొత్త అప్డేట్ ద్వారా వచ్చిన ఆప్షన్ అన్నమాట. సో ఈ share location అనే ఆప్షన్ పైన నేను ఈ విధంగా క్లిక్ చేయగానే ఇక్కడి నుంచి ఈ కడప యొక్క లొకేషన్ని మా ఫ్రెండ్స్కి షేర్ చేయొచ్చు. అది కూడా ఎగ్జాక్ట్ టైం వరకు 15 నిమిషాల నుంచి 3 గంటల వరకు, సారీ ఫ్రెండ్స్ 3 రోజుల వరకు మీకు ఆ లైవ్గా కనబడుతుంటుంది. సో ఆ మ్యాప్ని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయొచ్చు. సో ఇక్కడి నుంచి మీరు వాట్సాప్ ద్వారా, ఫేస్బుక్ ద్వారా ఎక్కడైనా షేర్ చేయొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ నేను వాట్సాప్లో షేర్ చేశాను. షేర్ చేసిన తర్వాత ఇంకోసారి ఆ లింక్ పైన క్లిక్ చేసినట్లయితే నేను పంపించినటువంటి గూగుల్ మ్యాప్లో కడప మ్యాప్ అనేది ఇక్కడ అవతలకి కనబడుతుంది. ఈ విధంగా ఆఫ్లైన్లో ఫ్రెండ్స్, అది కూడా మనం ఉన్న ఏరియా యొక్క లొకేషన్ అన్నమాట. ఓకేనా, ఈ విధంగా మనం లొకేషన్ని మన ఫ్రెండ్స్కి షేర్ చేయొచ్చు. ఓకే, ఇంకా నేను ఈ డౌన్లోడింగ్ అనేది అయిపోయి ఉంటుంది అనుకుంటాను. సో నేను ఒకసారి మీకు చూపిస్తాను. సో దీనికోసం చూడండి, 3 లైన్స్ పైన క్లిక్ చేశాను. ఆ తర్వాత ఇక్కడ చూడండి డౌన్లోడెడ్ మ్యాప్స్ అనేసి ఉంది. ఆ తర్వాత ఇక్కడ మీరు గమనించినట్లయితే ఏరియా 3 అనేసి ఉంది ఫ్రెండ్స్. సో దీనిపైన క్లిక్ చేసినట్లయితే మనం డౌన్లోడ్ చేసుకున్నటువంటి ఏరియా అనేది ఇక్కడ మీకు కనబడుతుంది. మీరు కావాలంటే అప్డేట్ చేసుకోవచ్చు, లేదంటే మీరు ఆఫ్లైన్లో కూడా ఈ కడప యొక్క మ్యాప్ని మీరు యూజ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇక్కడ మీకు ఇంటర్నెట్ అనేది అవసరం లేదు. మీరు ఇక్కడి నుంచి ఈ ఏరియా పేరుని కూడా చేంజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు కడప కాబట్టి నేను కడప అని చెప్పి టైప్ చేసి అప్డేట్ ఇస్తాను. అప్డేట్ చేసిన తర్వాత ఇంకా నాకు ఇప్పుడు ప్రజెంట్ కొన్ని చేంజెస్ జరిగి ఉంటే అవి అప్డేట్ అయిపోతుంది ఫ్రెండ్స్. ఓకేనా, ఫ్రెండ్స్, ఇదే విధంగా ఇంకో ట్రిక్ ఉంది, దాని గురించి కూడా చూపిస్తాను. సో ఇక్కడ మీరు గమనించినట్లయితే గో అనేసి ఒక ఆప్షన్ మీకు కింద కనబడుతుంది. ఆ గో అనే ఆప్షన్ పైన మీరు క్లిక్ చేయాల్సి ఉంటుంది. ఈ విధంగా మీరు గో అనే ఆప్షన్ పైన క్లిక్ చేసినట్లయితే మీకు ఈ విధంగా ఒక పేజ్ అనేది ఓపెన్ అవుతుంది. ఫ్రెండ్స్, ఇక్కడ ఫ్రమ్ టు అనేసి మీరు ఏరియా టైప్ చేయాల్సి ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ నేను చెన్నై ఆవిడి అని చెప్పి టైప్ చేయగానే ఇక్కడ మీరు గమనించండి, రెండు ట్యాక్సీ కంపెనీలు నాకు ఇక్కడ కనబడుతుంది. ఇక్కడ నుంచి నేను డైరెక్ట్గా ట్యాక్సీని కూడా బుక్ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్ మీరు ఇక్కడ గమనించినట్లయితే ఒక కార్ అనేది ఇక్కడ తిరుగుతుంది. అంటే మన ఏరియా దగ్గరలో మనం సెలెక్ట్ చేసినటువంటి ఏరియా దగ్గర ఈ cab కు సంబంధించిన కార్ అనేది మనకు లైవ్గా ఇక్కడ కనబడుతుంది అనమాట. ఈ విధంగా మీరు ఈ అప్లికేషన్ ఈ మ్యాప్ ద్వారా మీరు cab ని కూడా బుక్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ ట్రిక్స్ అనేవి ఉపయోగపడుతుంది అని అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, తెలియని ఫ్రెండ్స్ కోసం దయచేసి ఈ వీడియోని షేర్ చేయండి. అదేవిధంగా కొత్తగా అతిథులు ఎవరైనా ఈ వీడియోని చూస్తున్నట్లయితే వాళ్ళతో ఒక చిన్న రిక్వెస్ట్, వీలైతే సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇంతే ఉంటాను ఫ్రెండ్స్. జై హింద్.